నమస్కారం మిత్రులారా, Mantra Tatvam ఛానల్కి స్వాగతం. గత భాగంలో మనం గంధం, భగవంతుడికి దివ్య చందన గంధం సమర్పించే ఉపచారం నేర్చుకున్నాం. ఇప్పుడు Shodashopachara పూజలో పదవ ఉపచారం పుష్పం, భగవంతుడికి పుష్పాలను అర్పించే దివ్య ఉపచారం. పుష్పం అనేది శుభ్రత, సౌందర్యం, సాత్వికత, భక్తి యొక్క ప్రతీక. పువ్వు ఎలా సహజంగా పరిమళిస్తుంది, స్వచ్ఛంగా ఉంటుంది, మృదువుగా ఉంటుంది, అలాగే మన హృదయం కూడా మృదుత్వం, స్వచ్ఛత, భక్తితో దేవుని సేవించాలనే సందేశాన్ని ఇస్తుంది. పుష్పం దేవుని అర్చనలో అత్యంత ముఖ్యమైన భాగం. మన ఇంటికి అతిథి వచ్చినప్పుడు స్వాగతార్థం పువ్వులు ఇచ్చినట్లే పూజలో కూడా దేవుణ్ణి పుష్పాలతో సత్కరించడం. Pushpa Samarpana మంత్రం. గణపతి పూజలో అయితే ఓం శ్రీ మహాగణాధిపతే నమః పుష్పాన్ని సమర్పయామి అని స్మరించాలి. ఓ శ్రీ గణపతి, మీ పాదాలకు భక్తిపూర్వకంగా ఈ పవిత్ర పుష్పాలను సమర్పిస్తున్నాను అని అర్థం. ఇతర దేవతల కొరకు ఏ దేవునికి పూజ చేస్తున్నారో ఆ దేవుని పేరును ఉచ్చరించి పుష్పాన్ని సమర్పయామి అని స్మరించాలి. శుభ్రమైన పూలను తీసుకుని భగవంతుడి పాదాల వద్ద లేదా పూజా స్థలంలో అర్పించాలి. విగ్రహానికి నేరుగా చేరుకోలేకపోతే పువ్వులను దేవునికి చూపించి పక్కన ఉంచవచ్చు. పువ్వులు లేనప్పుడు అక్షతలను పుష్పాల స్థానంలో భావించి సమర్పించవచ్చు. స్వామి, నా మనసు పుష్పంలా శుభ్రముగా, సుగంధముగా, మృదువుగా మారి మీ సేవలో ఉండుగాక అని మనసులో దర్శించాలి. ఇలా Shodashopachara పూజలో పదవ ఉపచారం Pushpa Samarpana పూర్తయింది. తదుపరి భాగంలో మనం తెలుసుకోబోతున్నది ధూపం. భగవంతుడికి పరిమళ భరిత ధూపాన్ని సమర్పించే పవిత్ర ఉపచారం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Mantra Tatvam ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ గణేశాయ నమః.